మాట్లాడదాం. ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, శ్రీనివాస్ చౌదరి గారు. శ్రీనివాస్ చౌదరి గారు
నమస్కారం శ్రీకాంత్ గారు, చెప్పండి.
నమస్తే. మీరేమో అన్యాయం, అవినీతి, ఇంతకాలం జరిగినటువంటి అవినీతి ఏంది, ఈ పాలన ఏంది, ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారు. ఇంకోవైపు మీరు చేసినటువంటి దోపిడీ ఏంటి, మీరు చేసినటువంటి మోసం ఏంటంటూ కొన్ని సినిమాలు వస్తున్నాయి, కొన్ని పుస్తకాలు వస్తున్నాయి. సో ఈ పుస్తకాలు రాజకీయాలను మారుస్తాయా, ఈ పుస్తకాలు ప్రజలను మేల్కొలుపుతాయా అన్నది నా ప్రశ్న అయితే, దీనికి మీ సమాధానం ఏంటి?
మొదట శ్రీకాంత్ గారు, మీకు మన ఐన్యూస్ ప్రేక్షకులకి, మా మిత్రపక్షమైన జనసేన నేత లక్ష్మణరావు గారికి, కాంగ్రెస్ నేత సైదా గారికి, సబ్జెక్టు కరెక్షన్ సుజాత గారా వైఎస్ఆర్సీపీ, మా అందరికీ నమస్కారం.
ఎస్, సుజాత గారు సుజాత గారు
అందరికీ నమస్కారం అమ్మా. ఇప్పుడు మబ్బులో నీళ్ళు చూసి ముంతలో నీళ్ళు కింద పోసుకున్నాను వెనకటి కూడా నా బొట్టు డబ్బు అంటే పైన మబ్బులో నీళ్ళు చూసి కింద ముంతలో నీళ్ళు పోసుకోవడం. ఈ సినిమాలు, ఈ సీరియళ్ళు, ఈ ఓటీటీలు అన్నీ కూడా ప్రజల ఆలోచనలు మారుస్తాయంటే అంతకన్నా హాస్యాస్పద అంశం కూడా ఉండదు. గతంలో శ్రీకాంత్ గారు వినాయకుడు పాలు తాగాడని చెప్పారు, గుర్తుందా?
అవును.
ఆ తాగేశాడా వినాయకుడు పాపం? కాబట్టి చుట్టు మొలుస్తుంది అంటే బోడిగొట్టు ఆయన వెంకటేశ్వర దగ్గర కూడా రారు. అటువంటి సిచ్యువేషన్ లో ప్రజలు తలనీలాలు ఇస్తే మళ్ళీ ఇంటికి రావంటే వెంకటేశ్వర స్వామి కూడా తలనీలాలు ఇవ్వరు సార్. అటువంటి సిచ్యువేషన్ సినిమాలు చూసి, సీరియల్ చూసి వార్తలు పెట్టుకునే పరిస్థితుల్లో ఆంధ్ర ప్రజలు లేరని అనుకుంటున్నా. విజ్ఞులు, తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చాలా గొప్పగా ఆలోచించే వాళ్ళు కాబట్టి వాళ్ళు మూడ్ ఆఫ్ the nation ఒక స్టేట్ కి ఒక అవగాహనకు వచ్చేసారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు తను చెప్పకపోయినా మా మా జిల్లాలో అయితే అందరూ ఎమ్మెల్యేలు హ్యాండ్స్ అప్, ఎందుకంటే మేము ఓడిపోతున్నాం బా, ఇక మీరు అధికారంలోకి వస్తున్నారని మా చిత్తూరు, తిరుపతి, చంద్రగిరి చాలా మంది మా మా మిత్రులతోనే మాట్లాడుతున్నాం. ఏంటంటే గతంలో ప్రభుత్వం ఐదేళ్ళు పరిపాలించింది, జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించారు, తొంభై ఐదు శాతం అమలు చేశారు పథకాలు అని చెప్పుకున్న వైఎస్ఆర్సీ ప్రభుత్వం, నేను మీ ద్వారా శ్రీకాంత్ గారు ఒకటి అడుగుతున్నా, గతంలో నేషనల్ మీడియా ఉండాలి, స్టేట్ మీడియాతో నేను మాట్లాడని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఐదేళ్లలో నేను ఇది చేశానని చెప్పి ఫోర్త్ ఎస్టేట్ అనే మీడియా ముందు కూర్చొని ప్రెస్ రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఎస్.
మీ జర్నలిజం అంటే భయమా? లేదంటే సాక్షి పేపర్ సాక్షి టీవీగా చెప్తారా, చెవులో ఎవరు చెప్పరా? ఇవన్నీ చూస్తుంటే రాష్ట్ర ప్రజలకు అనేక సందేహాలు వస్తుంది. మీ తొంభై తొమ్మిది శాతం అమలు చేసేసామంటే చేయకనే కదా మీ రాష్ట్రం ఈరోజు అప్పుల పాలైపోయింది, ఆదాయం లేకుండా అవసరపడుతుంది, రాజధాని లేకుండా అవసరపడుతుంది, జోన్ వస్తుందో లేదో తెలియదు, ప్రత్యేక హోదా ఉందో లేదో తెలియదు, మాకు రైతు రుణమాఫీ జరుగుతుందో లేదో, డ్వాక్రా రుణమాఫీ జరుగుతుందో లేదో తెలియదు, ఆరోగ్యశ్రీ కార్డులు పూర్తి చేతులు ఎత్తేసారు, పూర్తి స్థాయిలో నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయి ఇండస్ట్రీస్ రాకుండా పక్క రాష్ట్రానికి వలసపోయే పరిస్థితి ఏర్పడతా ఉంటే ఇటువంటి సిచ్యువేషన్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే మేము గెలుస్తామని చెప్పి వాళ్ళు చెప్తుంటే ఇది మేకపోతే గాంభీర్యంగా మారుతా ఉంది. ఇంకో పక్క చెల్లెళ్ళు ఇద్దరు ఈ చెంప ఆ చెంప లంకాలు వాస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వైఎస్ వివేకానంద గారి రక్తం మడుగులో, కోడికత్తి సీను రక్తం మడుగులో ఈ పునాదులు ఏర్పడ్డాయి కాబట్టి ఈ ఫ్యాక్షనల్ సమాజం మీరు మళ్ళీ రాకూడదు అనుకుంటే మా అన్నకు ఓట్లే ఇద్దని చెప్పి చాలా క్లియర్ గా వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. షర్మిల గారు కానీ సునీతారెడ్డి గారు కానీ. అంటే సొంత కుటుంబ సభ్యుల దగ్గరనే ఓట్లు వేయించుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలు ఏ విధంగా నమ్మి ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు? రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో ఆలోచించి ఈ రోజు రాష్ట్ర అభివృద్ధిని కూడా కాంక్షించాల్సిన ఆదాయం లేకుండా రాష్ట్రం ఇబ్బంది పడతా ఉంటే ఈ రోజు మీరు మాట్లాడుతున్న మాటలు, మొన్న అనౌన్స్ చేసిన సీట్లు రాయలసీమలో డెబ్బై రెండు సీట్లు ఇంక్లూడింగ్ నెల్లూరుతో కలిపి పదకొండు మందికి మైనార్టీతో కలిపి బీసీ రిజర్వేషన్ ఇచ్చారు. ఎంత దారుణం సార్, పదకొండులో పదే ఇచ్చారు, పదకొండు ఉంటే ఉండే వాళ్ళని మైనార్టీ కూడా కలుపుకున్నారు. సో మీరు కులాల పరంగా న్యాయబద్ధంగా వ్యవహరించట్లేదు, ఎస్టీ ఎస్సీ బీసీకి న్యాయం చేయట్లేదు, నిరుద్యోగులు న్యాయం చేయడం, రైతులకు న్యాయం చేయడం, మహిళలకు న్యాయం చేయట్లేదు. మరి ఎందుకు మీరు ముఖ్యమంత్రి గారు ఇటువంటి సిచ్యువేషన్ లో
మీరేం చేశారు చెప్పండి? మీరు బీసీలకు ఎంతమందికి టికెట్లు ఇచ్చారో చెప్పండి. మీరు బీసీలకు ఎంతమంది ఇచ్చారండి?
అమ్మా మేము వచ్చేసాం మాట
ఎంతమంది చెప్పండి?
ఇది మాట ఎస్ ఎస్ మంచి మాట చెప్పారు, మంచి మాట. సునీత గారు పాపం ఎప్పుడు ఆవేశంగా ఉంటారు, వాళ్ళ పార్టీకి కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఆవిడ పాపం ఏమి ఏమీ లేదు, అన్యాయం చేస్తున్నారు, ఆవిడ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మీ ద్వారా. అయితే బీసీ రిజర్వేషన్ సంబంధించి ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి మా కుటుంబకు ఒక అవగాహన ఉంది. మేము పూర్తి సీట్లు ఇచ్చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ బీసీ సీట్లు ఇవ్వబోతాం. ఇది క్లియర్, మా అంటే రాసుకోండి, మళ్ళీ సునీత గారు మళ్ళీ అడగచ్చు. ఎందుకంటే ఇప్పటికి మేము తొంభై నాలుగు ప్లస్ ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది ఇచ్చాము. ఇప్పుడు మా బీజేపీ వాళ్ళు లిస్ట్ పోతారు, ప్లస్ మన జనసేన మిత్రులు కూడా ఆజ్ఞ కొన్ని అనౌన్స్ చేయాలి. టోటల్ గా మా కూటమికి ఫిఫ్టీ పర్సెంట్ బీసీ సీట్లు ఇవ్వాలనుకుంటున్నాం, డిసైడ్ చేసుకున్నాం, ఆ విధంగా ఇస్తున్నాం. అయితే కులాల పట్ల అవగాహన లేకుండా కులాల చీలికి తెచ్చి బీసీలు యాభై ఆరు కార్పొరేషన్లు చేసి ఆ కార్పొరేషన్ ఎందుకు పనికి రాకుండా ఆ కుల వృత్తులను దెబ్బతీసేసి వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తా ఉంటే ఇంకా బీసీకి న్యాయం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మలేదు కదా. ఈరోజు బీసీ నిధులు ఏమయ్యాయి, బీ సప్లా నిధులు ఏమయ్యాయి, ఎస్సీ సప్లా నిధులు ఏమి? అసలు ఎందుకు మా శైలి గారు చెప్పాలి, వాళ్ళు ముస్లిం బ్యాంక్ పెడతారు పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు తెలియదు, దుల్హన్ పథకం ఏందో తెలియదు. ముస్లిం ప్రతి పండగ వస్తే సంక్రాంతి తోప వస్తుంది, ముస్లిమ్స్ వస్తే ముస్లిం తోప వస్తుంది, క్రిస్టియన్ వస్తే క్రిస్టియన్ తోప వస్తుంది. పండగ కూడా పచ్చడి మీద కూడా తెలియని పరిస్థితి పడుతుంది కదా. కేంద్ర ప్రభుత్వం రూపాయి బియ్యం ఇస్తే మాకు ఇస్తున్నారు తప్ప ఇటువంటి సిచ్యువేషన్ లో మీ ప్రభుత్వం చేయగలిగి ఉంటే ఇప్పుడు కూడా చెప్పాను సుజాత గారు లాంటి నాయకులు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే సార్ రండి, ఐదేళ్లలో మనం తొంభై తొమ్మిది పర్సెంట్ ఇచ్చేసాం, మద్యపాన దోషాన్ని నిషేధం చేసాం, ధైర్యంగా ప్రెస్ ముందు కూర్చోండి, సవాల్ చేయండి, ప్రతిపక్షాలు నీరు గార్చండి, ధైర్యంగా చెప్పగలిగితే కదా.
బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు అంటే మీరు మీరు చెప్తున్నట్టు
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రారు, ప్రెస్ మీట్కి రారు, ఏం చేయాలి చెప్పండి? ఎవరిని అడగాలి? మేము సిద్ధం సభలో పోయి మేము ఓడిపోదాం కాదని చెప్పాలి చెప్పండి.
శ్రీనివాస్ చౌదరి గారు,
శ్రీకాంత్ గారు అడుగుతున్నారు
యా అంటే మీరు చెప్తున్నట్టు అధికార పార్టీకి ఏమేమి విమర్శలున్నాయి, అధికార పార్టీ మైనస్ లేండి అనేది ప్రతిపక్షంగా మీరు చెప్తున్నారు, ప్రజలు కూడా నిర్ణయం తీసుకుంటారు ఎవరిని గెలిపించాలి ఎవరికి ఇవ్వాలని చెప్పేసి. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇంటి పోరుతోటి అన్ని పార్టీలు సతమతమవుతున్నాయి. సో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ జరిగిందో, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ తోటి మళ్ళీ పొత్తుకెళ్ళడం జరిగిందో, ఇక్కడ కొంత సఫికేషన్ ఎక్కువ ఉంది, సీట్ల కేటాయింపులో ఇబ్బందులు తలెత్తున్నాయి. సో ఇది మీరు సర్దుబాటు చేసుకోకపోతే అధికార పార్టీకి ఇది ప్లస్ పాయింట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని వీళ్ళు ఆసరా చేసుకొని ఇంకొంచెం రాజకీయ వ్యూహం మార్చే ఛాన్స్ ఉంటాయి. బట్ తెలుగుదేశం పార్టీ ఈ పోరుని కొంత ఇబ్బంది పడుతోంది అనేది ప్రధానంగా వినిపిస్తుంది. ఏం చెప్తారు?
ఇది జనరల్ గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ మెయిన్ గేమ్ సార్. మాకే ప్రాబ్లం లేదు, మా ఏ సీట్లు గొడవలు లేవు. ఉన్న సాయంత్రం టీకెప్లో టిఫిన్లా తగ్గిపోయినాయి. ఆ pithapuram కావచ్చు, రేపల్లి కావచ్చు, చేవేళ్ల కావచ్చు, పుట్టపర్తి కావచ్చు, పెనమలూరు కావచ్చు, అనేక అంశాలపైన మేము చాలా క్లియర్ గా ఉన్నాం. మా పార్టీ నాయకులు క్లియర్ గా చెప్పేసాం కూడా. వన్ టూ త్రీ పొజిషన్ పిలిచి కూడా మాట్లాడేసాం. ఫోర్ ఫైవ్ సిక్స్ అయింది అండ్ మా పార్టీ గెలబోతుంది, మా మూడు పార్టీలు గెలబోతున్నాయి. కాబట్టి గెలుపు గుర్రాలు ఎక్కువ మా వైపు పరిగెడుతున్నారు, మాకు అవకాశం ఇవ్వండి, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి పోటీతత్వం ఉంటుంది. అంతేకాని రిజైన్ చేసి వేరే పార్టీకి వెళ్ళిపోతాం చెప్పట్లేదు కదా. మేము మా పార్టీ నాయకుల్ని ఎలా చక్కదిద్దుకోవాలో మాకు అవగాహన ఉంది. రాజ రాష్ట్రపరంగా దేశవ్యాప్తంగా మా పార్టీ నాయకులు చెప్తున్నారు. వినకపోతే రెబల్ స్టార్లకు వెళ్తాం, రెబల్ గా నిలబడతాం ఆలోచనలు ఎవరికి లేదు. కాకపోతే వీళ్ళని తప్పిస్తున్నాం కాబట్టి వీళ్ళకి తగిన గౌరవప్రద స్థానం ఇవ్వడానికి మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి నామినేట్ పదవులు ఇస్తాం, ఎమ్మెల్సీలు ఇస్తాం, ఏమి ఇస్తాం అనేది పార్టీ డిసైడ్ చేసుకుని చెప్పేసింది ఆల్రెడీ. కొంతమంది ఒకరిద్దరు అరుస్తున్నారు, మళ్ళా రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళకి సరి చెప్పడంతో వాళ్ళు గుమ్మునైపోతున్నారు. మా తిరుపతి లాంటి ఏరియాలో కూడా జరిగింది ప్రాబ్లం, సాయంత్రం సర్దుమరిగిపోయింది. ఈరోజు లోకేష్ గారు వచ్చారు, మాట్లాడారు, క్లియర్ అయిపోయింది. అలాగే pithapuram కూడా గుమ్మునైపోయారు కదా. ఇటు అనేక అంశాలు తీసుకుంటే ప్రతి రాజకీయ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా ఎనిమిది సీట్లు ఇచ్చింది, ఎనిమిది సార్లు రిలీజ్ చేసింది. వచ్చినాయి వాళ్ళు కూడా సమస్యలు, వాళ్ళు అవసరాలు పడి వాళ్ళు సర్దిద్దుకున్నారు. మళ్ళీ ఒకటే నూట డెబ్బై సీట్లు ఒకేసారి కడపలో అనౌన్స్ చేశారు. అవి ఒకటి రెండు అసంతృప్తులు ఉంటాయి, కానీ సర్దిద్దుకోవాలి కదా. కాకపోతే ఏంటంటే మాకు వచ్చిన బాధ ఏంటంటే గెలవబోతున్నాం కాబట్టి మాకు ఎక్కువ తలనొప్పిగా పడుతుంది. ఇటువంటి సిచ్యువేషన్ లో అనుభవం కలిగిన మా పార్టీ నాయకులు హండ్రెడ్ పర్సెంట్ సెటిల్ చేసుకున్నారు.
మీరు కాన్ఫిడెన్స్ ఉన్నారా? గెలుస్తా ఉన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తోందా మీకు తెలుగుదేశం పార్టీ?
ఐదు వందల శాతం సార్ సవాల్ చేస్తున్నాను. ఇదే రోజు ఈ రోజు డేట్ గుర్తుపెట్టుకోండి. మళ్ళా జూన్ నాలుగు తారీఖు మనం ఇదే ప్యానల్ మీద కూర్చోబెట్టుకోండి, ఆ రోజు మాట్లాడదాం. వన్ సిక్స్టీ ప్లస్ నూట అరవై ప్లస్ తెలుగుదేశం కూటమి జనసేన బీజేపీతో ఏర్పాటు చేయబోతున్న పార్టీ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది. ఓట్ ట్రాన్స్ఫర్ చాలా క్లియర్ గా వస్తా ఉంది. ఎస్టీ ఎస్సీ మైనార్టీ బీసీలు సహా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము నమ్ము, సొంత కుటుంబ సభ్యులు మేము నమ్ము అని చెప్పి తెలుగుదేశం వైపు మా కుటుంబం వైపు వస్తున్నారు కాబట్టి మాకు నమ్మకం పెరిగింది, వాళ్ళ ఆశీర్వాదం పెరిగింది.
Right, I
దేవుడి దయతో ప్రజల దీవెనతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఆ దీవెన లేదు కాబట్టి మీరైనా గెలిపించి మాకు న్యాయం చేయమని చెప్పి మా పార్టీ వైపు చూస్తున్న ప్రజలందరికీ మేము నాయకత్వం వహిస్తున్నాం.
I yeah right, I will come back to you I will come back to you.
గెలవబోతున్నాం, గెలుపు చూపిస్తున్నాం.
Me confidence కనిపిస్తుంది మీ మాటల్లో. కమింగ్ టు షేక్ సైదా గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ సైదా గారు, ఒకవైపు అన్నా